కోడుమూరు నియోజకవర్గం kurnool మండలం సుంకేసుల జలాశయం రిజర్వాయర్లో రంగనాథస్వామి ఘాట్ దగ్గర ఫిషరీస్ డిపార్ట్మెంట్ డిడి శ్యామల ఆహ్వానం మేరకు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ mla boggula dastagiri హాజరై సుమారుగా 4,15,000 చేపలను నీటిలో వదలడం జరిగింది. ఈ సందర్భంగా mla మాట్లాడుతూ గత ప్రభుత్వం మత్స్యకారులకు కనీసం చేపల వల కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మత్స్యకారులకు ఆర్థిక భరోసానిస్తూ ప్రోత్సహిస్తూ చేపల ఉత్పత్తిని పెంచాలని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో fisheries society chairman Naveen, sarpanch Giddamma, fisheries DD Shyamala, agriculture officer Srinivasulu, Srinu, Telugu Desam party మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.